So hello everyone, welcome back to AP Institute. This is Ganesh from AP Institute. అయితే నవోదయ 3 ఫ్రీ టెస్ట్లు మేము ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టాము. సో ఆ పెట్టిన దాని నుంచి మంచిగా క్వశ్చన్స్ వచ్చాయి, పిల్లలకి ఫియర్ పోయిందని చెప్పేసి మరలా సైనిక్ కూడా అదే విధంగా కండక్ట్ చేయండి అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. సో అందులో భాగంగా సైనిక్ గ్రాండ్ టెస్టులు కూడా 3 ఫ్రీ టెస్టులు అనేవి మేము పెట్టబోతున్నాము. ఆ 3 ఫ్రీ పేపర్స్ కూడా సో మా ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ అంతా కూడా ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అనాలిసిస్ చేసి దాన్ని బేస్ చేసుకొని ఏ టాపిక్ నుంచి ఎలా క్వశ్చన్స్ ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు. మనకి మ్యాథ్స్ వచ్చేసరికి 40 క్వశ్చన్స్ ఈజీగా ఇస్తారు, ఒక 10 వరకు క్వశ్చన్స్ కొంచెం మీడియం అబోవ్ డిఫికల్ట్గా ఇస్తారు. సో ఆ టైప్లోనే సిలబస్ కంప్లీట్గా ఫాలో అవుతూ ఎగ్జామ్ పేపర్ని ఫాలో అవుతూ మేము ఒక 3 రకాల పేపర్లు తయారు చేశాము. ఒకటి ఈజీగా ఉండేది, ఒకటి మీడియం లెవెల్, ఒకటి డిఫికల్ట్ లెవెల్. సో 3 ఎగ్జామ్స్ కూడా మేము కండక్ట్ చేసిన తర్వాత వెంటనే మీరు ఏదైతే ఎగ్జామ్ రాసారో మేము ఇచ్చిన ఓఎంఆర్లో ఎగ్జామ్ రాసి ఆ ఓఎంఆర్కి ప్యారలల్గా ఫోన్ పెట్టి మీరు ఫోటో తీసి పంపిస్తే సో మీ రిజల్ట్, మీ స్టూడెంట్ అంటే ఎవరైతే మీ పిల్లలతో రాయిస్తున్నారో వాళ్ళ యొక్క రిజల్ట్ కూడా వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏ ఏ బిట్స్ రాంగ్ చేశారు అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మ్యాథ్స్ ఎన్ని వచ్చాయి, ఇంగ్లీష్ ఎన్ని వచ్చాయి, జీకే ఎన్ని వచ్చాయి, మీరు పంపించిన హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపు మీ రిజల్ట్ కూడా మీకు వెంటనే ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మా దగ్గర ఎవరైతే ఆన్లైన్లో రాస్తున్నారో, ఆఫ్లైన్లో రాస్తున్నారో, అలాగే ఈ ఫ్రీ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళ అందరిలో కూడా మీ పిల్లడు యొక్క ర్యాంక్ ఎంతో కూడా వెంటనే చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు మొదటి పేపర్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ మొదటి పేపర్ పెట్టేటప్పుడు సో ఈ మొదటి పేపర్లో మీరు చూసుకోవాల్సినవి ఏంటి అంటే, సో ఈరోజు ఉదయం 10 గంటలకి మేము పేపర్ అప్లోడ్ చేస్తాము. మేము ఏదైతే గ్రూప్ క్రియేట్ చేసామో ఆ గ్రూప్లో. సో ఇంకా ఎవరైనా సరే మాకు గెస్ట్ పేపర్ అని వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళందరికీ కూడా ఫ్రీగానే ఈ పేపర్స్ పంపిస్తాము. అయితే ఇందులో ఈరోజు 29th morning 10 AMకి మేము పేపర్ అప్లోడ్ చేస్తే మీరు 10 AM తర్వాత ఆ పేపర్ని డౌన్లోడ్ చేసి, ఓకే, దాంతోపాటు ఓఎంఆర్ను కూడా డౌన్లోడ్ చేసి మీరు జాగ్రత్తగా అది స్టూడెంట్కి కనిపించకుండా ఉంచి, సో ఆఫ్టర్నూన్ 2 నుంచి 4:30 మధ్యలో ఫైనల్ ఎగ్జామ్ కూడా మనకి అదే టైంలో కండక్ట్ చేస్తారు కాబట్టి ఆ టైంలో 2 నుంచి 4:30 మధ్యలో మీరు మీ స్టూడెంట్తో, మీ పిల్లవాడితో లేదా స్టూడెంట్తో ఆ ఎగ్జామ్ని రాయించిన తర్వాత మేము ఇచ్చిన ఓఎంఆర్ పైన ఎగ్జామ్ రాసి ఆ ఓఎంఆర్ పేపర్కి మీ ఫోను ప్యారలల్గా పెట్టాలి. సో ఇలా అప్ అండ్ డౌన్ కాకుండా ప్యారలల్గా పెట్టి మీరు ఫోటో తీసి పంపిస్తే ఎన్ని మార్క్స్ వచ్చాయో వెంటనే మీకు హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపే ఏ ఏ బిట్స్ రైట్ పెట్టాడు, ఏ ఏ బిట్స్ రాంగ్ పెట్టాడు అంతా మీరు క్లియర్గా, అలాగే టోటల్ మా దగ్గర రాసిన పిల్లలందరిలో స్టూడెంట్ యొక్క ర్యాంక్ ఎంత అనేది కూడా మేము వెంటనే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సైనిక్ స్కూల్ ఎగ్జామ్ 5th ఉంది కాబట్టి ఆ ఎగ్జామ్కి మీ పిల్లలతో మీ పిల్లలతో సో మంచిగా అటెంప్ట్ చేయాలి అంటే సో ఇవి చాలా హెల్ప్ అవుతాయి. సో ఇంకా మరిన్ని సైనిక్ నవోదయ RMS వంటి అప్డేట్స్ కోసం okay please do like share and subscribe our channel. So ఇంకా ఈ విషయాన్ని ఇంకా ఎవరైనా సైనిక్ ప్రిపేర్ అయ్యే వాళ్ళే మీ రిలేటివ్స్ ఉన్నా మీ పేరెంట్స్ ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి స్టూడెంట్స్ అనేవాళ్ళు ఫియర్ లేకుండా రాస్తే ఇప్పటి వరకు ఇయర్ అంతా లేదా 2 ఇయర్స్ నుంచి తీసుకున్న ఈ కోచింగ్ అయినా ఈ ప్రిపరేషన్ అయినా సరే సో చూపించవలసిన టైం మనకి 5th April కాబట్టి సో ఆ రోజు ఆ ఎగ్జామ్ పిల్లలతో బాగా రాయాలి అంటే ఈ గ్రాండ్ టెస్ట్లు అనేవి చాలా హెల్ప్ అవుతాయి. సో ఎవరికైనా ఇంకా ఈ పేపర్స్ మీరు గ్రూప్లో యాడ్ అవ్వలేదు అని ఎవరైనా అనుకుంటే సో మేము ఆల్రెడీ గ్రూప్ క్రియేట్ చేసాము, ఒక కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీలో యాడ్ చేసాము. ఇంకా ఎవరైనా యాడ్ అవ్వలేదు అలా ఎవరైనా అనుకుంటే వాళ్ళు మాకు గెస్ట్ పేపర్ అని చెప్పేసి వాట్సాప్ చేయండి, వాళ్ళందరినీ కూడా మేము గ్రూప్లో యాడ్ చేస్తున్నాము. అందరికీ ఈరోజు మార్నింగ్ 10 o'clockకి పేపర్ పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత మీరు పేపర్ ఫోటో తీసి పంపిస్తే వెంటనే రిజల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం like, share and subscribe our channel. Thank you for watching. All of you take care. Bye bye.